అంటే దాదాపు ఒక సున్నా నుంచి నాలుగు ఎకరాలు ఉన్న వాళ్ళు అన్నట్టు. ఇక ప్రభు ఆల్రెడీ కాంగ్రెస్ సర్కార్ వీళ్ళను ఆ రకంగా నిర్ణయించినట్లే చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో దాదాపు నాలుగు ఎకరాల వరకే పడ్డాయి. ఇక పడనోళ్ళ విషయం వేరే, అక్కడక్కడ ఏదైనా టెక్నికల్ ఇష్యూస్ ఉండో రకరకాల కారణాలు ఉండో వచ్చినాయి రాలేదు వేరే విషయం. ఓవరాల్గా క్యుములేటివ్గా నాలుగు ఎకరాల వరకు అయితే రైతు భరోసా గతంలో ఇచ్చింది సర్కార్. దాంట్లో చిన్న రైతులకు దాదాపు ఎంత ఆరు వేల నుంచి ఏడు వేల ఎకరాలు, ఆరు నుంచి ఏడు వేల కోట్లు. సో ఇప్పటికిప్పుడు చిన్న సన్నకారు రైతులకి ఇస్తే ఆరు నుంచి ఏడు వేల కోట్ల రూపాయలు అవసరం పడతాయి. సో వీళ్ళు ఈసారి అందరికి ఇస్తారా అని చెప్పేసి పెద్ద ఊహాగానాలు కనబడుతున్నాయి. కాకపోతే వాళ్ళు తెచ్చుతున్నటువంటి అప్పు లెక్కన చూసుకుంటే అయితే కనుక గిదే ఆరు వేల కో ఆరు నుంచి ఏడు వేల కోట్లు మాత్రమే జమ చేసే అవకాశం ఉంది. ఆ నిధులు సమీకరించి గదే నాలుగు ఎకరాలకైతే ఇచ్చే అవకాశం అయితే ఉంది. మొత్తంగా రైతు భరోసా అయితే నాలుగు ఎకరాల వరకు అయితే పడే అవకాశం ఉంది. సో.